Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
ఛానల్. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అనమాట. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో వీటి దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం. ఇట్లా మనకి ఏంటంటే ఆఫ్లైన్, ఆన్లైన్ అంటే డైరెక్ట్గా కూడా మీరు వచ్చి అయితే విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇట్లా ఏంటంటే మీరు పర్చేస్ చేసుకుని ఆన్లైన్ మీరు అప్పటికప్పుడే తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. కావాలనుకుంటే మీకు ఇట్లా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంటుంది కస్టమర్స్తోని. సో ఇలా వచ్చి మీకు నచ్చిన కలెక్షన్స్ ఇట్లా ఆఫర్స్ పెట్టిన ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటాం కదా, ఇలాంటి ఆఫర్స్ అన్నీ మీకు ఏవి కావాలంటే అవి తీసుకెళ్ళిపోవచ్చు. లేదనుకుంటే మీరు వీడియో కాల్ చేసినా కూడా సో వీడియో కాల్లో చూసి ఇక్కడైతే ఉన్నాయి కదా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్స్ అయితే ఇస్తున్నాము. సో అలాంటి నెంబర్స్కి ఇవన్నీ కూడా డ్రెస్సెస్ కలెక్షన్ ఆల్రెడీ అయితే మనం పోస్ట్ చేసి పెట్టున్నాము. కావాల్సిన అయితే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి అయితే తీసుకోండి. చూసేద్దామండి ఈ రోజు కలెక్షన్. ఓకే.
ఇంకా దసరా ఎల్లుండే కాబట్టి మనం ఈ రోజు రేపు ఆఫర్ ఇస్తున్నాం. స్టాక్ అందుబాటులో ఉంటే కనుక, లేకపోతే లేదు. 5 నుంచి 6.5 మీటర్లు.
Okay, 5 to 6.5.
నాకు తెలిసి 6 అబౌవ్ బిలో రాదు, కానీ 5 అని చెప్తాను నేను. కంపెనీ చెప్పింది 5 నుంచి అని చెప్పారు కాబట్టి 5 నుంచి 6.5, ఒక 6-7 చీరలు ఓపెన్ చేస్తాను. ఎవరు ఫాస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే ఈ ఆఫర్ వర్తిస్తుంది. యాక్చువల్గా మొన్న ఒక ఛానల్లో 20 చీరలు పెట్టేసాం, సరుకు మొత్తం అయిపోయింది.
ఓకే.
ఇంకా 6 బేళ్ళు వచ్చింది. అది నా అదృష్టం అనుకుంటా. నా అదృష్టం ఏంటంటే లాభం వస్తుంది కాదు, నా కస్టమర్లకి ఇస్తా కానీ అదొక అదృష్టం నాకు.
కష్టం.
ఓకేనా? మిస్టేక్గా పర్చేజ్ చేసుకోండి, డ్యామేజ్ ఉంటుందని పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
నాకు తెలిసి ఇబ్బందికరంగా ఏది ఉండదు.
కానీ ఉంటుందని తీసుకోవాలి.
అది
ఇంకా
కలెక్షన్ మాత్రం సూపర్.
చూద్దాము.
ఓన్లీ వీడియో కాలేనమ్మా.
సో డ్యామేజ్ ఉంటుంది అని తీసుకోండి. 5 నుంచి 6.5 మీటర్లు.
ఐటమ్ మాత్రం సూపర్ సూపర్గా ఉంటుందమ్మా.
కస్టమైజేషన్ శారీస్ ఇదిగో చూసుకోవచ్చు. ఇవన్నీ ఆల్రెడీ ఛానల్ ఈ వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్న వాళ్ళకైతే క్రిస్టల్ క్లియర్గా మంచిగా అర్థమైతేనే ఉంటుంది.
మనం ఎక్కువ అమ్ముకోవచ్చు. ఇది ఆల్రెడీ అమ్మాం మనం, 4 400 mm, 350 mm.
అవును.
కానీ ఆఫర్ వచ్చింది కాబట్టి అదేమో 6.5 నుంచి వచ్చింది మీటరు, ఇది 5 నుంచి 6.5 వచ్చింది.
హ్మ్. హ్మ్. ఇది 5 నుంచి. ఓకే. సో, దాన్ని బట్టి రేట్ అనేదైతే మారుతుంటదండి. మిల్ నుంచి మనకి ఏ రేట్ వస్తుందో సో, అలా పెడతారనమాట మనకి. చీరొచ్చే ఆ మెజర్‌మెంట్ బట్టి చూడండి అసలు కల్నేత షేడ్‌లో బార్డర్‌లెస్ భలే ఉంది. ఇదైతే గోల్డ్ కలర్ చాలా బావుంది. ఇలా డిఫరెంట్ అనమాట.
మొన్న ఇచ్చింది మనం 20 చీర ఇచ్చాం కాబట్టి వీడియోకి వేరే ఛానల్ ఇచ్చాం, మంచి ఛానల్ ఇచ్చింది 20 వాళ్ళకే
హ్మ్. 20 ఇచ్చినట్టున్నాం. మందే.
25
25 కాదు. ఆ! 25.
ఇచ్చామా.
ఆ!
ఇప్పుడు చాలామంది అన్న నాకు సరుకు బాగా నచ్చిందన్న, కానీ సరుకు అయిపోయిందన్నావు, కానీ సరుకున్నా సరే 20 చీర మీకు కొనలేమన్నా, ఒక 15 చీర పెట్టన్నా చాలన్నా అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళ కోసం కూడా 15 చీర కొన్న వాళ్ళకి వీడియో కాల్ ప్రమోట్ చేస్తాం.
ఓకే. ఈ కాస్ట్ కూడా అదే. ఓకే. సో, చూస్తున్నారు కదండీ! అదే రేట్‌కి మంచిగా అంటే మనకి హోల్‌సేల్ ప్రైస్ అండి. వీడియోలో అక్కడ పెట్టడం కూడా నేను అట్లాగే మెన్షన్ చేస్తున్నాను. దయచేసి వీడియో కొంచెం విన్నారనుకో అప్పుడు మీకు వీళ్ళకి ఎవ్వరికీ తలనొప్పి ఉండదు. అంటే మళ్ళీ తీసి ఇప్పుడు వీడియో కాల్ అన్నీ తీసిన తర్వాత సార్ డ్యామేజ్ ఉంటాయని అడుగుతున్నారు. ఉంటాయి అనే కొనుక్కోండి అని చెప్తున్నాం. స్టార్టింగ్ నుంచి కూడా. రాకపోతే లక్.
మీరు మాకు ఫోన్ చేసినా మేము సమాధానం చెప్పం, క్లారిటీగా వీడియోలో చెప్తాం.
హ్మ్.
వీడియో మొత్తం వినండి, విన్నాక పర్చేజ్ చేసుకోండి.
హ్మ్. అది.
మన కొట్లో కొన్న వాళ్ళు ఇంతవరకు ఒకరు నష్టపోలేదు, 100% గ్యారంటీ ఇస్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే అందరూ సంపాదించిన వాళ్ళే కానీ శ్రీకృష్ణ అన్న నష్టపోయామని ఇంతవరకు కామెంట్స్ కూడా కామెంట్ పెట్టలేదు. హ్యాపీ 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 అంటున్నారు.
హ్మ్. అనేది మంచిగా స్టార్టింగ్ టు ఎండింగ్ విన్నారనుకో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు 15 చీరలు వచ్చినాయమ్మా, 2 చీరలు డ్యామేజ్ వచ్చినాయి.
అదే. మిగతా 13.
అస్సలు రేటు మీద ఒక 100 రూపాయలు ఇచ్చేసేయండి, మిగిలిన మాత్రం 500 600 అమ్ముకోండి చాలుగా మీకు.
హ్మ్. అదే. ఆ! పట్టు అంతే చక్కగాను.
15 చీర ఎంత అవుతుంది? 10 చీర వచ్చేమో 2500, ఒక 1250, 3750 15 చీర వస్తుంది.
హ్మ్. అవును.
ప్లస్ అందులో 10 చీర మంచి వచ్చింది అనుకోండి, మీరు 600 ఎంత వస్తుంది? 6000 వస్తుంది.
6000 అయిపోతుంది అక్కడికే.
మీకు ఎంత లాభం వస్తుంది? 6000లో 3750 రూపాయలు చేస్తే ఎంత లాభం వస్తుంది?
17 2250 ఉంది ఇంకా.
2250 లాభం వస్తుంది, చాలు కదా.
హ్మ్.
మిగిలిన 5 చీర లాభం కూడా ఉన్నాయి కదా, ఆ లాభం కూడా మీరు తక్కువ అమ్మాల్సిన అవసరం ఏం లేదు. 350 అమ్ముకోవచ్చు, పట్టు లంగా వాడుకోవచ్చు, లంగా ఓనికి వాడుకోవచ్చు.
సరిపోతుంది ఇంకా. ఇంకా కస్టమైజేషన్.
కానీ నష్టపోయే వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్. సో, మంచిగా కస్టమైజేషన్ ఐడియా ఉండాలే గానీ వీటిని భలే డిజైనర్‌గా అయితే మీరు చేయొచ్చు. బావుంటాయి. ఏదైనా మీకు 250 హోల్‌సేల్ ప్రైస్ అండి. మినిమమ్ 15 తీసుకోవాలి. సో, కస్టమర్స్ రిక్వెస్ట్ కొరకు కొన్ని సారీస్ అయితే యాక్చువల్‌గా అలా కావాలన్నా ఇచ్చేస్తారు. ప్రాబ్లమ్ ఏం లేదు. చూడండి.
మీకు 50 కావాలని ఇస్తా, ఓన్లీ వీడియో కాలే.
అదిగో భలే ఉందండి. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. భలే ఉంది. డిఫరెంట్ అన్నమాట. ఇంకా అదే కావాలని అయితే పట్టుకోద్దు. ఇప్పుడు అవన్నీ మళ్ళీ బండిల్స్ అక్కడ పెట్టేస్తారు సారీస్ అన్నీ. సార్ వీడియోలో చూపించారు కదా అవే ఇవ్వండి అంటే చాలా కష్టము. వీడియో కాల్ చేసి తీసుకోండి.
క్లీన్ షాట్ చేసినా నా వల్ల కాదండి.
ఓకే. స్క్రీన్ షాట్ కూడా అవ్వదు. ఓన్లీ వీడియో కాల్ మాత్రమే అనమాట.
ఈరోజు ఏంటంటే యాక్చువల్ చెప్పాలంటే మీరు వీడియో ఫాస్ట్గా ఉన్నా కస్టమర్ ఫాస్ట్గా ఉన్నా కొంచెం స్లో అవుతుంది.
అసలు రిప్లేస్. ఓకే.
ఎందుకంటే మా ఎంప్లాయీస్ కానీ మా పిల్లలు కానీ విజయవాడ సినిమాలు దొబ్బుతున్నారు.
ఓకే.
వాళ్ళు సెలవులు వచ్చినాయి పాపం, డాడీ వెళ్తా ఉన్నారు. మరి గుంటూరు పనికి రాదమ్మా అంటే అది ఒక విజయవాడలో ఉంది సినిమా అన్నారు, ఈ రోజుతో లాస్ట్ అన్నారు. సరే హ్యాపీగా అందరూ వెళ్ళమ్మా అని చెప్పి
ఓకే. సో అందుకే రిప్లైస్ అనేది కొంచెం లేట్ అవుతుంది కానీ ఇవ్వడం అయితే ఇస్తారు. అందుకే 2 డేస్ పెట్టేశారండి. సో దసరా ఎలాగ ఎల్లుండి వరకు కాబట్టి ఈ కలెక్షన్ మీకు 2 డేస్ ఇచ్చేస్తారు.
రేపటితో క్లోజ్ అమ్మ.
రేపటితో క్లోజ్, రేపు సాయంత్రంతో.
సరుకు ఉన్నా సరే ఈ రేటు రాదండి ఇంకా.
ఓకే. ఆహా! ఉన్న ఈ రేట్కి ఇవ్వరు అనమాట. ఇది ఓన్లీ మనకి 24 అవర్స్ ప్రైస్ అండి. ఎప్పుడు కూడా మనం పెట్టేదంటే 1 డే సేల్లోని 250 రూపీస్ అనమాట. సో 15 చీరలు అయితే కొనుక్కోవాలి, అప్పుడే మీకు ఒక్కొక్క చీర 250 రూపాయలకి అయితే వస్తుంది. చూసుకోవచ్చు మనం కాపర్ జెరీ స్టైల్లో చక్కగా కాంట్రాస్ట్లోని చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి కలెక్షన్ అయితే. అదిగో చూసు, సినిమాకి వెళ్ళే హడావిలో చక్కగా పూజ చేసేసుకున్నారు ఇద్దరు సిస్టర్స్ ఫాస్ట్గాను.
శ్రావణి
శ్రావణి అదిగో తిరిగిందనమాట. సో ఆ పిల్ల కోసం ఇప్పుడు సినిమాకి వెళ్తున్నారండి విజయ్.
చూసారుగా ముక్క మనకి 3 ముక్కల్లో వచ్చింది. మరి కస్టమర్ చేసుకుంటే ఎలా ఉంటుంది?
ఓకే.
అదే రెడీమేడ్ కొనాలని ఎంత అవుతుంది చేస్తా 1500 2000 అవుతుంది. ఈ మొత్తం ఎంత అయింది? మహా అయితే 350 రూపాయలు అయిపోయింది.
అన్న, మేడం వేసుకున్న డ్రెస్ కూడా మందే అన్న.
ఓకే, బాగుంది.
ఈ డ్రెస్ కూడా మాదేగమ్మా.
ఇది ఇక్కడదేనండి, చూపిస్తాను నేను రీల్ తీసినప్పుడు. ఇది ఇక్కడదే. సో ఇవాళ వేసుకున్నది చూసుకోవచ్చండి. కలెక్షన్స్ అయితే మనకి చాలా బాగుంటాయి. ఏదైనా ఐడియాస్ ఉంటే మీకు అవుట్ఫిట్స్ కూడా అట్లా మనకి అంటే టాప్స్ లెక్కన కానీ, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ ఏదైనా డిజైన్ చేయొచ్చు. ఇవైతే మీరు లెహంగాస్లో డిజైన్ చేయించుకున్నా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వస్తాయి అన్నమాట. 15 చీరలు కొనుక్కునే వాళ్ళకి ఒక్కొక్కటి 250 రూపాయలు పడుతుంది. క్లియర్గా వినండి దయచేసి. రిటైల్ ప్రైస్ అనేది అయితే వీడియోలో మెన్షన్ చేయదలుచుకోలేదండి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ మాత్రమే చెప్తున్నాము. అంత బల్క్లో కొనుక్కొని జర్నీ చేసి వచ్చినందుకు వాళ్ళు కూడా ఒక 1 రూపీ ఏమైనా మిగిలాలి కాబట్టి రిటైల్ అయితే మెన్షన్ చేయదలుచుకోలేదు. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి. కలర్స్ కూడా ఏంటంటే మీకు అందరూ ఇష్టపడేటట్టుగా లైట్ డార్క్ అన్ని షేడ్స్లో ఉన్నాయన్నమాట. అంటే ఒకే కలర్ చార్ట్ కాకుండా డిఫరెంట్గా. సో రెయిన్బో కలర్ చార్ట్ అన్నట్టుగా ఆల్మోస్ట్ రెయిన్బోలో లేని కలర్స్ కూడా చాలా కలర్ చార్ట్ అయితే ఉంది ఇక్కడ మీరు చూడొచ్చు. మనందరం ఇంద్రధనస్సు అంటాం.
ఇప్పటికి 100 చీరలు చూసామమ్మా మనం ఇప్పటికి
అదిగో ఇంకా అలాగా ఉన్నాయి మొత్తం ఎన్ని 6 బెయిల్స్ ఎన్నో వచ్చాయని చెప్పారు.
6 బిల్స్
సో చూసుకోవచ్చు ఈ కలెక్షన్ వరకు అనమాట. కలర్ భలే ఉంది, ఇది మంచి బ్రైట్ కలర్. అదిగో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయండి. సో మీదే లేట్ అనమాట. ఏదైనా సరే కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే మీరు మెసేజ్ ఆర్ కాల్ చేసేసండి. వాట్సాప్లో బల్క్లో తీసుకుంటామంటే ఓన్లీ వీడియో కాల్ మాత్రమే.
ఓకేనా?
ఎక్కడైనా వస్తే ఒక మిస్టేక్, చిన్న సూక్ష్మలోపం మాత్రమే వస్తుంది.
అంతేనా?
సిస్టర్స్ వెళ్ళిపోతున్నారు సినిమాకి.
ఇది నీ బ్లాక్ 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 మ్యాచింగ్.
సో చూడొచ్చు ఇలా అనమాట కలెక్షన్ అయితే. ఇదిగో ఇదేమో గోల్డెన్ షిన్షాన్
ఆ సినిమా పేరేందిరా? శింష అంటే చిన్నపిల్లలే
చైనీస్ మూవీ అండి.
బొమ్మల్లే.
Chinese movie, Chinese martial arts అది. సో చూడండి, ఇలా లైట్కి గ్రీన్ కలర్, ఇలా మనకి డిఫరెంట్ కలర్ చార్ట్స్లోనైతే వస్తున్నాయి అన్నమాట. సో మనం ఏంటంటే ఒక 3-4 సారీస్ ఓపెన్ చేస్తా అన్నారు, చూద్దాం అవి కూడా ఓపెన్ చేద్దాము.
చెప్పమ్మా, మీరు ఏది ఓపెన్ చేయమంటారు?
మీ ఇష్టం, ఏవో ఒకటి ఓపెన్ చేయండి. అన్నీ బాగానే ఉన్నాయి, మళ్ళీ ఇది అది అంటే అదే అంటారు,
మీరు చెప్పాలి మేడం, మేము మా ఇష్టం అన్నది ఓపెన్ చేస్తే మేము తీసిన డ్యామేజెస్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు.
మరి మనం ఏం చేయలేం సౌమ్య దానికి. అదిగో సో చూడండి,
అందుకే మీరు చెప్పాలి, మీకు నచ్చింది చెప్తే తీస్తారు.
అవన్నీ కట్టల్లోవేనండి, మొత్తం సెలెక్ట్ చేసింది అయితే కాదు. సో బండిల్స్లోదే మనం తీస్తున్నారు ఇక్కడ కలెక్షన్ అయితే. చూసి నచ్చిన కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
పోస్ట్ ఆఫీస్ కానీ ఏమన్నా కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే పండగలు కాబట్టి, పండగ సెలవులు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకే, ఏముందండి ఇప్పుడు దసరా కాకపోతే నెక్స్ట్ దివాళీ, ఇంకా వరుసగా ఏవైనా పండగలే ఇంకా స్టార్ట్ అవుతూనే ఉన్నాయి కాబట్టి మనకు ఆల్రెడీ అయితేనే ఉంటాయి, ఒకటి కాకపోతే ఒకటి. అదిగో దొంతుల మధ్యలో నుంచే తీస్తున్నారు సారీస్ అనేది. హ్యాపీగా చూడండి. సో చూసి నచ్చినవి మంచిగా అయితే పర్చేస్ చేసుకోండి కొంచెం ఫాస్ట్గా. అసలు భలే ఉంది కదా లైట్ షేడ్.
దీని విలువ చెప్పలేదు మీకు ఇంకా. కనీసం 4000 నుంచి 5000 దాకా ఉంటుంది.
ఓకే.
4000 నుంచి 5000 దాకా ఉంటుంది. ఎందుకు వచ్చిందండి ఈ ఆఫరు? మిస్టేక్ కలెక్షన్తో మనకు వస్తుంది. డైరెక్ట్ మన ఇంటి దగ్గరికి వెళ్తుంది, యూనిట్ పర్చేజ్ చేసుకోండి, అంతేగాని ఆ రేట్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్గా మనం అమ్ముకోవచ్చు. నేను రివర్ట్ చేసుకుంటే ఈ పాత బాగా సంపాదించుకున్నాను. నేను కూడా నా కస్టమర్ బాగుండాలి, నేను బాగుండాలి, నా ఎంప్లాయీస్ బాగుండాలి. మూడు కోరికలు ఉంటున్నాను కావాల్సింది. మూడు కోరికలు కరెక్ట్గా ఉంటే నాలుగో అడుగులో దారి కరెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి
చూడండి ఎంత బాగుందో. ఏవి మనం అంటే అలా దొంతుల్లో ఉన్నవే తీస్తున్నాం కానీ సపరేట్గా తీయట్లేదు. భలే ఉంది లైట్ కలర్.
స్మాల్.
ఇదిగో సో చూడండి, మిస్టేక్ లేదంటారు. అదిగో చూపించాం చిన్నది వచ్చింది మేము ఓపెన్ చేసిన దాంట్లో కూడా. ఉంటే ఉండొచ్చు, లేకపోతే 90%.
లేదు అమ్మవార్లకి అన్న శ్రీకృష్ణ అన్న శారీస్ కావాలి కొంచెం ఓపెన్ చేయిస్తామంటే కనుక 500 ఓపెన్ చేస్తాం,
500. ఓకే, అంటే చెకింగ్ చేయించుకుంటే.
50%.
సో చెక్ చేసే ఆప్షన్ ఇస్తున్నారు కానీ 500 అది మీ ఓపిక, మీ ఇంట్రెస్ట్ ఇంకా. సో అంత బేర్ చేస్తాను అంటే డార్క్ కలర్, ఇందులో ఇందాక లేదో వేస్ట్ డిజైన్ చూసాను డార్క్ కలర్.
ఇంకోటి ఏదో ఓపెన్ చేయమంటమ్మా. ఇది ఓపెన్ చేసానా?
ఇగో ఇదొకటి, ఇంకొకటి కూడా ఇస్తే ఏం పర్లేదు.
మూడైనాయి అమ్మా,
ఇగో ఇదొకటి డిఫరెంట్ డిజైన్స్. అదిగో సో ఇదిగో చూడండి, ఇట్లా డిఫరెంట్గానే లైన్స్ అది వస్తుంది మొత్తం కూడా.
సరిపోతుందో చూసుకో. ఇంకా కావాలంటే
చిలాపీస్
చాలా బాగుందండి, మంచి డార్క్ కలర్ అన్నమాట, భలే ఉంది, సూపర్. సో ఇంకొక డిఫరెంట్ డిజైన్ ఇదిగో వన్ మార్చి చూడండి, అసలు డిజైన్ చూడండి, పట్టులో ఇలాంటి డిజైన్ సూపర్ అన్నమాట. చాలా బాగుంది డిజైన్ అయితే, విత్ మంచి కాంట్రాస్ట్.
బయట దొరుకుతాయి, కంచిపూర్ దొరుకుతాయి, 2000, 3000, 4000 దొరుకుతాయి. అవి ఉతకంగానే తేడా వచ్చేస్తుంది.
ఓకే.
లో కాస్ట్ ఉతికినా ఎండలో ఆరేసినా ఏమీ అవ్వదు. కానీ కంచి పట్టు చీర పక్కన పెడేయాలి, ఇది పట్టుకోవాలి మళ్ళీ.
రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్ అన్నది బాగుంది.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా?
డిఫరెంట్ డిజైన్ అండి అసలు. ఓకే.
చెప్పాక 4000 నుంచి 5000 దాకా ఉంటుంది. కేవలం హోల్సేల్ ప్రైస్ 250 రూపాయలే. 5 నుంచి 6.5 మీటర్ వస్తుంది. నాకు తెలిసి అయితే పక్కా 6 తగ్గదు. కానీ కంపెనీ చెప్పారు కాబట్టి అదే రేట్ మీకు చెప్తున్నాను. క్లారిటీగా వినండి. విన్నాకే మీరు నాకు కాల్ చేయండి. కాల్ చేసి వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను. స్క్రీన్ షాట్ చేస్తే లేదండి, షాప్ వచ్చే వాళ్ళు క్యాష్ అయ్యి కావాలి, కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకే. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.